కంగ్రాచులేషన్ ఇట్ చేయండి సార్ భగవంతుని ఆశిస్తుడు ఉండబట్టి ఈ విజయం వచ్చింది ముందుగా మా కాలంలో అంటే ఇంతకుముందు నేను యాక్ట్ చేసేవాడిని ఇప్పుడు ఏదో సంవత్సరానికి ఒకటో రెండు సినిమాలు అప్పుడు ఇన్ని సభలు ఉండి ఉండేటివి కాదు ముందుగా హృదయపూర్వక అభినందన తెలియజేయవలసింది నా అభిమానులకి దాదాపు యాభై సంవత్సరాలు నటుడుగా విలనగా ఉన్నప్పటి నుంచి నన్ను ప్రేమించే వ్యక్తులు ఈ రోజుకి ఒక హీరో చేసినా విలన్ చేసినా ఆ అభిమానులకి ముఖ్యంగా ఎంత రుణపడి ఉన్నానంటే నా వంతు ఏం చేస్తున్నదని ఆ అభిమానులకు తెలుసు వాళ్ళు ఈరోజుకి బ్యానర్లు కట్టుకుంటూ ఇన్ని సంవత్సరాల తర్వాత విజయం వచ్చిందని వాళ్ళు ఫోన్లు చేస్తూ వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇది పూర్వజన్మ సుకృతం నేనేం మాట్లాడాలి ఈ సినిమాలో నటించినటువంటి నటీనటులు అందరూ మా బావ దగ్గర నుంచి ప్రభాస్ ప్రతి నటీనటులకు కాఫీ ఇచ్చే కుర్రవాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి నా దర్శకుడికి ఎవ్రీబడి ఒక్కరో ఒక్కొక్కరికి ఒక్కొక్క రచయితలకి డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ ప్రతి ఒక్కరికి అందరూ చిన్నవాడు కాబట్టి నాక్కడ కూడా అందరికీ నా హృదయ హృదయపూర్వక అభినందనలు ఈ భగవంతుడి వరాన నా తల్లిదండ్రులను ఆశీర్వదించి నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు ఆ పరమేశ్వరుడి ఈ సినిమా తీయమని ఆజ్ఞాపించాడేమో లేకపోతే నేను ఎంత ఎంత నేను మనమెంత కాబట్టి ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి భగవంతుడికి ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకి ఎప్పటికీ ఎప్పటికీ ఆ ప్రజల ఆశీస్సులు నాకున్నారని నా కుటుంబానికి ఉండరని ఆ సర్వేశ్వరుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ పేరు పేరు చెప్పాలంటే ఈశ్వర్ డైరెక్టర్ ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ సోదరులారా మీ అందరి ప్రోత్సాహం ఉండబట్టి ముందుకు నడుస్తున్నాం మావి నిజాలు చూపించండి ఆ భగవంతుడు మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తాడు మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ వినయ్ ఇవి దెర్ ఇస్ నో వినయ్ దర్ ఇస్ నో కన్నప్ప ఎస్ ఎవ్రీ వేర్ ఎవరి వేర్ ఈరోజు ఈ ఉత్సాహంగా నేను రావడానికి కార కారణం నా తోటి నటీనటులు పేరు పేరు నా అందరికీ హృదయపూర్వక అభినందన తెలుపుతూ థాంక్యూ మచ్ అండ్ బెస్ట్ ఆఫ్ లక్ యా థాంక్యూ సో థాంక్యూ మీరు వేదిక మీద ఉండవలసిందిగా కోరుకుంటున్నాము ఒక్క నిమిషం ఒక ఫోటో ఆఫ్ కోసం అందరూ హిట్టివి యాప్ అందరూ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజెల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్టి టీవీ యాప్ హిట్టి టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి యాప్ హిట్టి టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి